విజయ్ దళపతికి రాజకీయంగా తమిళనాడు ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా? ఇప్పుడు ఇదే డౌట్ చాలామందిలో ఉంది. తమిళనాడు ప్రజలు ప్రత్యామ్నాయం కోసం చూస్తూ ఉన్నారా? అందుకే విజయ్కు ప్రస్తుతం వస్తున్న ఆదరణ చూస్తుంటే వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారా? ఆ దిశగానే విజయ్ అడుగులు పడుతున్నాయా? రాజకీయంగా ఎవరి వ్యూహాలను దళపతి అనుసరిస్తూ ఉన్నాడు? దీనిపై లోతుగా డిస్కస్ చేద్దాము. నేను రఫీ, నమస్తే. ఈ టాపిక్లోకి వెళ్లే ముందు గతాన్ని ఓసారి స్మరించుకుందాం. స్వర్గీయ ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ప్రజలు అప్పటి అధికార పార్టీ కాంగ్రెస్ పట్ల తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఆవేదంతో కుంగిపోయారు. ఆ సమయంలో నిప్పు కణికల రాజకీయ తెరంగట్రం చేసిన ఎన్టీఆర్ అనర్గళ ప్రసంగాలతో ప్రభుత్వ వ్యతిరేక జ్వాలను రగిలించారు. ఫలితంగా నెక్స్ట్ ఎన్నికల్లో సీఎం అయ్యారు ఎన్టీఆర్. మరి ఆ పరిస్థితి ఇప్పుడుందా? విజయ్ దళపతికి అంత సీన్ ఉందా? అసలు తమిళనాడులో ప్రభుత్వ వ్యతిరేకత ఆ స్థాయిలో ఉందా అనే డౌట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ ప్రశ్నలే చాలామంది లేవనెత్తుతున్నారు. వ్యూహాలు ఓకే, అంతకు తగ్గట్టుగా నాయకులు కూడా ఉండాలి కదా. తమిళనాడులో తమిళ సినీ నటుడు విజయ్ దళపతి, ఆంధ్రప్రదేశ్లోని టాలీవుడ్ స్టార్ Pawan Kalyan ఇద్దరు సినిమా రంగంలో అపారమైన ఆదరణ కలిగిన హీరోస్. అది ఎవరు కాదనలేరు. ఇద్దరూ తమ సొంత రాజకీయ పార్టీలను స్థాపించి అధికార పార్టీలకు వ్యతిరేకంగా రాజకీయ ప్రయాణాన్ని కొనసాగిస్తున్న పరిస్థితి. విజయ్ తమిళగ వెట్రి కజగం టీవీకే పార్టీతో 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. అందుకు తగ్గట్టుగా గ్రౌండ్ వర్క్ కూడా చేసుకొని ఓ వ్యూహం ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నాడు. Pawan Kalyan తన జనసేన పార్టీతో దాదాపు ఒక దశాబ్దం పాటు ఓటములను ఎదుర్కొని 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం స్థానాన్ని సాధించారు. ఈ ఇద్దరు సినీ తారల రాజకీయ ప్రయాణంలో సారూప్యతలు అంటే మ్యాచింగ్ సవాళ్లు కొంచెం ఆసక్తికరంగా ఉన్నాయి. దాని గురించి చెప్పుకుందాం. అయితే Pawan Kalyan 2014లో జనసేన పార్టీని స్థాపించారు. కానీ మొదటి ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చారు ఆయన. 2019 ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లో ఓడిపోయారు. జనసేన కేవలం ఒక్క సీటు మాత్రమే గెలిచింది. అయినప్పటికీ పవన్ తన రాజకీయ పట్టుదలను కొనసాగించారు. పట్టు వదలని విక్రమార్కుల్లా ముందడుగు వేసి 2024లో టీడీపీ బీజేపీతో కూటమి కట్టి 21 అసెంబ్లీ సీట్లు, 2 లోక్సభ సీట్లతో జనసేన అద్భుత విజయం సాధించింది. ఈ విజయం పవన్ రాజకీయ జీవితంలో ఒక కీలక మలుపుగా నిలిచింది. ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. విజయ్ మాత్రం ఇంకా రాజకీయ ఎన్నికల్లో అడుగుపెట్టలేదు. 2024 ఫిబ్రవరిలో టీవీకేని ప్రకటించిన విజయ్ అక్టోబర్ 27, 2024న విల్లుపురం జిల్లాలోని విక్రవండిలో భారీ బహిరంగ సభ నిర్వహించి తన పార్టీ జెండా భావజాలాన్ని ఆవిష్కరించాడు. దాని గురించి ప్రజలకు వివరించాడు కూడా. ఈ సభలో దాదాపుగా 3 లక్షల మంది పాల్గొని సక్సెస్ చేశారు.
డిఎంకే ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు చేస్తూ తమిళ జాతీయత, సామాజిక న్యాయం, సమానత్వంపై దృష్టి సారించాడు విజయ్. అయితే తమిళనాడు రాజకీయాల్లో డిఎంకే, ఏఐఏడిఎంకే వంటి బలమైన ద్రవిడ పార్టీల మధ్య స్థానం సంపాదించడం విజయ్కు పెద్ద సవాల్గా ఉన్న అంశం. దీన్ని విజయ్ ఎలా అధిగమించబోతున్నాడు అనేదే ఇక్కడ క్వశ్చన్. తమిళనాడులో ప్రస్తుతం డిఎంకే అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నాయకత్వంలో ప్రభుత్వం స్థిరంగా కనిపిస్తోంది. మహిళలకు సంబంధించిన పథకాలు, సామాజిక న్యాయం వంటి అంశాలతో డిఎంకే బలమైన పట్టును సాధించింది. ఏఐఏడిఎంకే ప్రతిపక్షంగా ఉన్నప్పటికీ విజయ్ యాంటీ డిఎంకే ఓట్లను చీల్చే అవకాశం లేకపోలేదు. అదే జరిగితే కనుక ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలిపోయి అది డిఎంకేకి కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాదు, డిఎంకే అన్నా డిఎంకేలతో పోలిస్తే టీవీకేకి బలమైన క్యాడర్, రాజకీయ అనుభవం లేకపోవడం కూడా ఒక బిగ్ మైనస్. ఇక Pawan Kalyan, విజయ్ ఇద్దరి రాజకీయ భావజాలంలో కొన్ని మ్యాచింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇద్దరు యువత, సామాజిక న్యాయం, ప్రజల సమస్యలపై దృష్టి సారించారు. పవన్ యాంటీ ఇంకంబెన్సీ ఓట్లను సద్వినియోగం చేసుకొని టీడీపీ బీజేపీతో కూటమి ద్వారా విజయం సాధించారు. విజయ్ కూడా 2026లో సమానమైన వ్యూహం అవలంబించాల్సి ఉంటుంది. లేకపోతే ఒంటరిగా పోటీ చేయడం కష్టం. తమిళనాడులో ద్రవిడ భావజాలం బలంగా ఉండడం, బలమైన కూటముల అవసరం విజయ్కు పెద్ద సవాళ్ళు. కానీ ఆయన ప్రసంగాన్ని బట్టి చూస్తే మాత్రం ఒంటరిగానే బరిలో దిగుతాను అంటున్నారు. దీనివల్ల ఓట్ల చీలిక సవాలు ఖచ్చితంగా ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. ఇక విజయ్కి మరో సవాల్ ఏంటంటే సినీ అభిమానులను ఓటర్లుగా మార్చడం. Pawan Kalyan ఈ విషయంలో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. 2009లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ భారీ జన సమీకరణ చేసినప్పటికీ కేవలం 18 సీట్లు మాత్రమే గెలిచింది. అభిమానులు రాజకీయ ఓటర్లుగా మారకపోవడం ఒక ప్రధాన కారణంగా తెలుస్తోంది. Pawan Kalyan కూడా మొదట్లో దారుణంగా ఓడిపోవడానికి కారణం అప్పటి ఫ్యాన్స్లో చాలామందికి ఓటు హక్కు లేకపోవడం, అలాగే పవన్ని వారు సినీ స్టార్గా చూడటమే. ఇక 2024 నాటికి పరిస్థితి మారిపోయింది. ఆయన్ని సంపూర్ణ నేతగా ఫ్యాన్స్ ఎంచుకున్నారు. ఆయన గెలవాలనే కసి వారి నుంచి పుట్టింది అని చెప్పాలి. అది జనసేనకి గట్టి పునాదిలా ప్రస్తుతం మారింది. విజయ్ కూడా ఇలాంటి సవాళ్ళను ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా గ్రామీణ మహిళలు, యువ ఓటర్స్ను ఆకర్షించడంలో డిఎంకే బలమైన పథకాలను అమలు చేస్తోంది. వీటిని కూడా అధిగమించి గ్రామీణ మహిళలను ఆకట్టుకోగలగాలి. ఇక 2026 తమిళనాడు ఎన్నికల్లో విజయ్ విజయం సాధించాలి అంటే బలమైన సంస్థాగత నిర్మాణం, అలాగే అనుభవజ్ఞులైన రాజకీయ నాయకుల మద్దతు అవసరం. Pawan Kalyan తన రాజకీయ ప్రయాణంలో ఓపిక, సరైన కూటమి వ్యూహంతో విజయాన్ని అయితే సాధించారు. విజయ్ కూడా ఇలాంటి వ్యూహాత్మక కూటములు, స్పష్టమైన ఎజెండాతో ముందుకు సాగాలి, అందులో నో డౌట్. అయితే డిఎంకే, అన్నా డిఎంకేకి ఉన్న బలమైన క్యాడర్తో పోటీ పడాలి అంటే విజయ్కి సామాజిక ఆర్థిక సమస్యలపై స్పష్టమైన దృష్టి, బలమైన రాజకీయ సందేశం అవసరం.
చివరగా Pawan Kalyan, విజయ్ ఇద్దరి రాజకీయ ప్రయాణాలు సినీ తారలు రాజకీయాల్లో విజయం సాధించడం అంత సులభం కాదని క్లియర్గా నిరూపిస్తూ ఉన్నాయి. పవన్ దశాబ్దం పాటు కష్టపడి సరైన సమయంలో కూటమి వ్యూహంతో విజయం అయితే సాధించారు. ఇప్పుడు ఆయన ప్రయాణం కొంత బెటర్గా ఉంది. అలాగని పూర్తిగా సవాళ్లు లేకుండా మాత్రం లేకపోలేదు. జనసేన ఇంకా చేయాల్సింది చాలా ఉంది. కాబట్టి విజయ్ కూడా తన సినీ ఆదరణను రాజకీయ శక్తిగా మార్చుకోవాలి అంటే దీర్ఘకాలిక వ్యూహం, స్థానిక సమస్యలపై దృష్టి, బలమైన సంస్థాగత నిర్మాణం చాలా అవసరం. సింహం సింగల్గానే వస్తుంది అనే సినిమా డైలాగ్స్ నుంచి సమస్యల్ని లేవనెత్తి నిలదీసే స్థితికి రావాలాయన. 2026 ఎన్నికలు విజయ్కు ఒక కీలక పరీక్షగా నిలుస్తాయని చెప్పాలి. ఆయన పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా తమిళనాడు రాజకీయాల్లో మాత్రం అవి కొత్త అధ్యాయాన్ని తెరవగలవు. అలాగే రాజకీయ పార్టీ అంటేనే అధికారం కోసం ఒక వ్యూహం ప్రకారం అడుగులేయాలి. సింహం సింగల్గా వస్తుంది అనేలాంటి డైలాగ్స్ తర్వాత ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరు. కాబట్టి ఒక మాట అంటే తర్వాత జరిగే ట్రోల్స్ను కూడా హ్యాండిల్ చేయగలగాలి. అలాగే మాటకు కట్టుబడి ఉండగలగాలి. అందుకే మాట్లాడే ముందు ఆచితూచి రాజకీయ నాయకుడి హోదాలో మాట్లాడితే బెటర్. లేకపోతే తర్వాత ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు తలదించుకోవాల్సి వస్తుంది అనే వాదన కూడా ప్రస్తుతం వినిపిస్తుంది. ఏదేమైనా పొత్తులు జిత్తులు పక్కన పెడితే అల్టిమేట్గా ప్రజలకు మంచి చేసే నాయకుడు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతాడు అనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఇది గుర్తుకెరిగి నడుచుకుంటే విజయ్ సక్సెస్ని ఎవరూ ఆపలేరు. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.